పిల్లాలంటే తలారాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. పిల్లాలంటే తలారాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. చదువుతోటి గెలిసినొల్లా జిందాగీలను దలుసుకో, సక్కానైనా వెలుగుదారి.
విద్యార్థులకు శుభవార్త. AKSHARA FOUNDATION ఆధ్వర్యంలో ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్స్ మరియు సుధాకర్ పీవీసీ ప్రొడక్ట్స్ సూర్యాపేట వారి సౌజన్యంతో ఉచిత వేసవి శిక్షణ తరగతులు మే మూడవ తేదీ నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ శిక్షణలో spoken English, maths orientation, computers, drawing, hand writing, dance, yoga, ధ్యానం, వ్యక్తిత్వ వికాస తరగతులు నిర్వహించబడును. ఐదవ తరగతి నుండి డిగ్రీ విద్యార్థులకు మాత్రమే అవకాశం కలదు. వేదిక ఏవిఎం హై స్కూల్, సూర్యాపేట. వివరాలకు seven zero three six two five double nine double one మరియు seven zero three six two five double nine double two నెంబర్లలో సంప్రదించగలరు. ఇట్లు Yasa Ram Kumar Reddy, Akshara Foundation founder and chairman, N G Os association రాష్ట్ర అధ్యక్షులు ఉప్పు నాగయ్య, సొల్లేటి ఉపేంద్రాచారి, AKSHARA FOUNDATION అధ్యక్ష కార్యదర్శులు.